పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, చెప్పకుండా మీ ఇంటికి వచ్చి అరెస్ట్ చేస్తే ఏం చేస్తారు? ఇలాంటి టైంలో మీరు వాళ్ళని ఈ త్రీ క్వశ్చన్స్ అడగవచ్చు యాజ్ పర్ law. ఆ తర్వాత పోలీసులు మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు. ఫస్ట్ వన్, మీరు వాళ్ళని వాళ్ళ పేరు, ఏ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చారు, అలాగే పోలీసులు మిమ్మల్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా అరెస్ట్ చేయడానికి వచ్చే అంత పెద్ద తప్పు మీరు ఏం చేశారు అని అడగవచ్చు. ఒకవేళ వాళ్ళు చెప్పకపోతే స్టేషన్ వచ్చాకే చెప్తానని చెప్తే వాళ్ళతో అస్సలు వెళ్ళకండి. ఇది నేను చెప్పడం లేదండి, సెక్షన్ ఫార్టీ సెవెన్ భారతీయ నాగరిక సురక్ష సంహిత ఇది క్లియర్గా రాయబడి ఉందండి, బిఎన్ఎస్ఎస్ చెప్తుంది. రెండవది, ఒకవేళ పోలీసులు మీ ఇంటికి వస్తే మీరు వాళ్ళని అరెస్ట్ వారెంట్ అడగవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ కమిట్ చేసి ఉంటే, అంటే ఏదైనా లెస్ సీరియస్ అఫెన్స్ కమిట్ చేసి ఉంటే మీరు పోలీస్ని అరెస్ట్ వారెంట్ అడగండి. ఒకవేళ పోలీసులు అది చూపించడానికి ఒప్పుకోకపోతే వాళ్ళతో అస్సలు వెళ్ళకండి. మూడవది, ఒకవేళ పోలీసులు ఏదైనా బెయిలబుల్ అఫెన్స్ అంటే సీరియస్ అఫెన్స్లలో మిమ్మల్ని బలవంతంగా ఇంటి నుండి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిపోయినా కూడా మీరు స్టేషన్ దగ్గరే షూరిటీస్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోవచ్చు. అంతేకాని అసలు కంప్లైంటే లేదు, ఎలాంటి రీజన్ లేకుండా వేరే వాళ్ళ ప్రెషర్ కారణంగా పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తే రివర్స్లో పోలీసులకు వ్యతిరేకంగా చర్యలు తీసుకోబడతాయి. మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా హైకోర్టులో ఒక రిట్ ఫైల్ చేయొచ్చు. ఆ తర్వాత అలాంటి పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేస్తారు. అండ్ ఇల్లీగల్గా మిమ్మల్ని డిటైన్ చేసినందుకు పోలీస్ ఆఫీసర్ కోర్టుకు ఆన్సరబుల్ అవుతాడు. మన దేశంలో చట్టం అంటూ ఒకటి ఉంది, అది అందరికీ సమానంగా ఉంటుంది. పోలీసులు సపరేట్, కామన్ మ్యాన్కు సపరేట్ ఉండదు. చట్టం ఎవరికి చుట్టం కాదు. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం ఫాలో చేయండి. Thank you.